తెలివైన చిన్ని ఉడత. ఒక పెద్ద అడవిలో చింటూ అనే చిన్న ఉడత జీవించేది. అది చిన్నదైనా చాలా తెలివైనది. కానీ మిగతా వారికంటే చిన్నదిగా ఉండడంతో అన్ని జంతువులు చింటూని చూసి పొట్టి చింటూ, పొట్టి చింటూ అని ఎగతాళి చేసేవి పాపం. ఇదిలా ఉండగా ఒకరోజు అడవికి రాజైన సింహరాజు ఒక పోటీ ప్రకటించాడు. ఎవరైతే అత్యంత తీయమైన పండును తీసుకొస్తారో వారికి ప్రత్యేక బహుమతి అని చెప్పాడు. ఇంకేముంది, అన్ని జంతువులు, ఏనుగులు, కోతులు, జింకలు, పక్షులు మంచి పండ్ల కోసం పరుగులు తీశాయి. మన చిన్ని ఉడతైన చింటూ కూడా ప్రయత్నించాలనుకున్నది. కానీ పెద్ద జంతువులతో ఎలా పోటీ పడగలదు? అందుకని చింటూ తన తెలివిని ఉపయోగించింది. పరిగెత్తకుండా చెట్లపై ఎక్కి జాగ్రత్తగా చూడసాగింది. కొంతసేపటికి పొదల వెనుక ఒక చిన్న బంగారు మామిడి పండు కనబడింది. చింటూ చటుక్కున దాని దగ్గరకు వెళ్ళి ఆ మామిడి పండును తీసుకుంది. అది ఎంతో అందంగా చూడముచ్చటగా ఉంది. దాని సువాసన కూడా చాలా బాగుంది. చింటూ ఆ మామిడి పండును సింహరాజు దగ్గరకు తీసుకెళ్లాలనుకుంది. కానీ మన చింటూ కన్నా ముందే అన్ని జంతువులు సింహరాజు దగ్గర చేరాయి. ఏనుగు తన తొండంతో పెద్ద అరటి గెలని తీసుకొచ్చింది. జింక పెద్ద జామకాయలను తెచ్చింది. కోతి ఎర్రటి ద్రాక్ష ఫలాలను తీసుకొచ్చింది. ఇలా ఎవరికి దొరికింది వారు దాన్ని సింహరాజు ముందు పెట్టాయి. చింటూ కూడా తను తెచ్చిన మామిడి పండును సింహరాజు ముందు పెట్టింది. సింహరాజు ఆ మామిడి పండును చూడగానే, అబ్బా, ఎంత అందంగా ఉంది పండు అంటూ గబగబా తినేశాడు. ఇదే అతి తీయనైన పండు అని గట్టిగా గర్జించాడు. ఇది చూసి అన్ని జంతువులు ఆశ్చర్యపోయాయి. చింటూ తెచ్చిన చిన్న బంగారు మామిడి విజయం సాధించింది. సింహరాజు చిరునవ్వుతో, చింటూ, నీ చిన్నదనం కాదు, నీ తెలివితేటలు విజయం సాధించాయి అని అన్నాడు. అందుకే అంటారు పెద్దలు, బలం కన్నా తెలివి మిన్నా అని.